సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి సందర్భంగా గన్నేరువరం మండల కేంద్రంలోని కౌండిన్య కమ్యూనిటీ వెల్ఫేర్ సొసైటీ గౌడ సంఘం భవనంలో జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్వాయి పాపన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో గన్నేరువరం మండల గౌడ సంఘం అధ్యక్షులు బుర్ర తిరుపతి గౌడ్, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ బుర్ర శ్రీధర్ గౌడ్, గౌడ సంఘం ఉపాధ్యక్షుడు బుర్ర తిరుపతి గౌడ్, మండల కమిటీ సభ్యులు చెక్కిళ్ల చంద్రయ్య గౌడ్, గ్రామ సహాయ కార్యదర్శి బుర్ర రాములు గౌడ్, గౌడ సంఘం సభ్యులు అటికం రామచంద్రం గౌడ్, బుర్ర అనిల్ గౌడ్, బుర్ర శ్రీకాంత్ గౌడ్, బుర్ర ప్రశాంత్ గౌడ్, ఇక్కుర్తి కిరణ్ గౌడ్, బుర్ర ప్రశాంత్ గౌడ్, బుర్ర బన్నీ గౌడ్, గౌడ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
జై సర్వాయి పాపన్న. వర్ధిల్లాలి.